తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీపై ఆసక్తి నెలకొంది. 10 ఏళ్లలో పరిష్కారం కాని సమస్యలు చర్చిస్తారు. అసలు ఎలాంటి సమస్యలున్నాయి, కేంద్రం నుంచి కావాల్సిన మద్దతు ఏంటి, తదితర విషయాలపై మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డితో మా ప్రతినిధి సాయిలు ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర విభజన సమస్యలను పరిష్కరించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు అదేవిధంగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు భేటీ కానున్నారు. సో ప్రధానంగా 10 అంశాలపై చర్చించుకునే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మనకు అందుబాటులో మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఉన్నారు. ఒకసారి మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు ఇద్దరు సీఎంలు కలయిక ఎలా ఉండబోతుంది సార్?
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రులు ఈరోజు విభజన చట్టంపై, విభజన ఒప్పందంపై 10 సంవత్సరాలు మొన్న జూన్ 2కు పూర్తయిన సందర్భంగా మరి ఎవరు ఏ ఏ విధంగా అప్పులు తీర్చుకోవాలి, ఎవరు ఎంత రాష్ట్రానికి మరి బాకీ ఉన్నారో అది తేల్చుకొని ఆ తొందరగానే పరిష్కారం జరిగితే మనకు లాభం అవుతుంది. పెద్ద ఎత్తున మనకు విద్యుత్ శక్తి శాఖలో నిధులు ఎక్కువ రావాల్సి ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరఫున. అదేవిధంగా నీటిపారుదల విషయంలో కానీ, అదేవిధంగా ఢిల్లీలో ఉన్నటువంటి తెలంగాణ భవన్, ఏపీ భవన్ వివాదంలో కానీ, ఇంకా మనకి ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నో సమస్యలని గత 10 సంవత్సరాల నుంచి దీన్ని పూర్తిగా ఇప్పటి వరకు ఈ చిక్కుముడి తీయలేదు. ఎప్పుడో చేయవలసి ఉండే. మరి అక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా హోంశాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించి దీన్ని తేల్చేస్తే బాగుండేది. ఈ వివాదం అనేది కంటిన్యూషన్ చేయకూడదు. అందుకొరకు దయచేసి ఇప్పటికైనా ఇద్దరు ముఖ్యమంత్రుల సమక్షంలో అధికారులందరూ కూడా కరెక్ట్ సమాచారం ఇచ్చి మనకు రావాల్సిన నిధులు రాబట్టుకొని, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అక్కడ భారతీయ జనతా పార్టీ ఉంది. మరి అప్పుడు మనకి ఇచ్చింది సోనియా గాంధీ గారు, కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం జరిగింది. మరి బీజేపీ ప్రభుత్వం గత 10 సంవత్సరాలు పరిపాలనలో ఎప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రానికి ఏ సహాయ సహకారం అందించలేదు. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో 7 మండలాలను నిర్దాక్షిణ్యంగా కొండపోయి సీలేరు ప్రాజెక్టుతో సహా ఆంధ్రాలో కలుపుకున్నారు, అవసరం లేకున్నా కానీ. మరి ఇప్పుడు మళ్ళీ బీజేపీ పార్టీ వాళ్ళ మీద తెలంగాణకు అది చేసినాము, ఇది చేసినాము, ఏం చేసినారని తెలంగాణకు ఒక రైల్వే ప్రాజెక్ట్ తీసుకొచ్చిండ్రా, ఒక జాతీయ ఇరిగేషన్ ప్రాజెక్టు మీరు ఇచ్చే జాతీయ హోదా కల్పించిండ్రా, తెలంగాణకు మీరు ఏమి ఇచ్చినని. అయినా ఇక్కడ ప్రజలు మీకు 8 సీట్లు ఎంపీ సీట్లను గెలిపించారు. ఇప్పటికైనా మీరు తెలంగాణను అన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి జాతీయ ప్రాజెక్టు.
సో మీరు ఇంతకుముందు గతంలో మంత్రిగా పనిచేశారు. సో రెండు రాష్ట్రాల ప్రధానమైన సమస్యలు ఏవి ఉన్నాయి సార్?
ప్రధానమైన సమస్యలు మనకు వివాదంలో ఇరిగేషన్ ఉంటుంది, దాని తర్వాత విద్యుత్ శాఖ ఉంటుంది.
సో ఇద్దరు సీఎంలు కలయిక నేపథ్యంలోనే సో ఇప్పటికైనా ఈసారికైనా కానీ కేంద్ర ప్రభుత్వం ఏమన్నా సపోర్ట్ చేయబోతుందా, ఎట్లా ఉండబోతుంది సార్?
వాస్తవంగా కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాలన్నీ నెరవేర్చాలి. హోమ్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలోనే ఇవన్నీ కూడా ఈ ఒప్పందాలన్నీ అమలు చేసే అవసరం ఉంది. తప్పకుండా ఇలా వాళ్ళిద్దరి మీటింగ్ తర్వాత ఫైనల్గా ఏమి రిజల్ట్ వస్తుంది, ఎవరు ఏ డిపార్ట్మెంట్ ఎంత ఎవరెవరికి ఎంత ఇవ్వాలా, ఎన్ని మాసాలలో వీళ్ళు దీన్ని పూర్తి చేయగలుగుతారు, దానిపైన కేంద్ర ప్రభుత్వము చొరవ చూపించి ఈ వివాదాన్ని సత్వరంగా పూర్తి చేయాలని చెప్పి మా డిమాండ్. అయితేనే, ఎందుకంటే ఈ వివాదం అనేది తెలంగాణ ఆంధ్ర ఊరికి కొట్లాడుకుంటూ ఉంటే ఎవరి లెక్క అన్నదమ్ముల కొట్లాట ఎట్లయితే ఉంటుందో దాన్ని పంచుకుంటే ఎవరు వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలి. ఇది కూడా అంతే, పంచుకున్నాం కాబట్టి ఇంప్లిమెంట్ చేసి అందరం కూడా మరి భవిష్యత్తులో ఎవరి అభివృద్ధి వాళ్ళు చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
So thank you so much sir. So ఏదైతే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఈరోజు భేటీ కానున్నారు. ఈ ఏదైతే తెలంగాణ విభజన తర్వాత, రాష్ట్ర విభజన తర్వాత సమస్యలను పరిష్కరించేందుకు కీలక భేటీ కానున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. సో అన్నదమ్ముల్లాగా విడిపోయాం కానీ అంటే రాష్ట్రాలన్నీ కూడా అభివృద్ధి చెందితే బాగుంటుందని చెప్పేసి ఇంద్రకరణ్ రెడ్డి గారు చెప్తున్నారు. కెమెరామెన్ భూమితో.